తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు క్యూ న్యూస్ శనార్తి తెలంగాణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. పారాలింపిక్స్ విజేతలతో మోడీ. ప్యారిస్ పారాలింపిక్స్ విజేతలతో గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. అనంతరం వారితో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఈ సందర్భంగా తెలంగాణ బిడ్డ దీప్తి జీవంజితో ప్రధాని ప్రత్యేకంగా ముచ్చటించారు. ఖచ్చితంగా మరి దీప్తి జీవంజీ మన తెలంగాణ రాష్ట్రం నుంచి పోయిన మరి పతాకాన్ని సాధించుకొని వచ్చింది కాబట్టి మరి దీప్తి జీవంజికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం మా ఛానల్ ద్వారా. అలాంటి పారాలింపిక్స్ లో <clears throat> మరి మన భారతదేశం నుంచి కూడా ఇంకా ఎన్నో పథకాలు సాధించాలి. ఉన్నటువంటి ఇలాంటి తెలంగాణ నుంచి దీప్తి జీవంజులు ఇంకా ఎంతో మంది బయటికి రావాలి. ఉన్నటువంటి అంగవైకల్యంతో బాధపడకుండా అలాంటి అంగవైకల్యం ఉన్నా కానీ ఈనాడు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచినటువంటి దీప్తి జీవంజీ లాగా ఎంతో మంది ఉన్నటువంటి క్రీడాకారులు బయటకు వచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని అయితేనేమి, మన భారతదేశాన్ని అయితేనేమి, మన పతాకాన్ని ఉవ్వెత్తున ఎగరవేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే కులగణన చేపట్టాలి. బీసీ ఐక్యవేదికలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న డిమాండ్. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బీసీల హక్కుల కోసం ఉద్యమాలు చేస్తాం. బీసీ ఐక్యవేదిక హెచ్చరిక. ఖచ్చితంగా ఇది అందరికీ హెచ్చరికనే. ఈనాడు బీసీ కులగణన ఖచ్చితంగా జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి, బీసీలకు రిజర్వేషన్లు రావాలి, బీసీలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి న్యాయం జరగాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి, రాజకీయ అవకాశాలు రావాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మంచి బీసీ నాయకుడు ముందుంది, బీసీ ఉద్యమాన్ని ముందుకు నడిపించాలి. ఈనాడు తీన్మార్ మల్లన్న గారు కూడా ఎంతో ప్రోత్సాహకంగా మరి బీసీ అందరి ఉద్యమ నాయకుల అందరినీ, ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీ కులగణన ఖచ్చితంగా జరిగే విధంగా చూస్తున్నారు. మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి బీసీ విద్యావంతుడైతేనేమి, ఉన్నటువంటి యువత అయితేనేమి, ఉన్నటువంటి పెద్దలైతేనేమి అందరినీ చైతన్యవంతం చేయడంలో కీలక పాత్ర తీన్మార్ మల్లన్న పోషించడం జరుగుతుంది. కొంతకాలంగా శ్వాసకోశ వ్యాధితో ఇబ్బంది. ఆగస్టు 19న ఎయిమ్స్ లో చేర్చిన కుటుంబ సభ్యులు. ఇంటెన్సివ్ కేర్ లో వైద్యం అందించిన డాక్టర్లు నిన్న ఆరోగ్యం విషమించి తుదిశ్వాస. ఎయిమ్స్ కు ఏచూరి భౌతిక కాయం దానం. శోక సముద్రంలో కుటుంబ సభ్యులు, ఎర్ర శ్రేణులు, ప్రధాని, సీఎం సహా పలువురు నాయకులు నివాళి. ఖచ్చితంగా మరి ఏచూరి మనం చాలా బాధాకరం. తను ఎంతో ఎథిక్స్ తో కూడినటువంటి రాజకీయాలు చేసేవాడు. ఈనాడు ఆ ఎథిక్స్ తో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చాలా తక్కువ. సో ఇలాంటి ఎథిక్స్ కల్లా ఉన్నటువంటి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు తను ఒకడు. సో తను చనిపోవడం, తుది శ్వాస వేయడం చాలా బాధాకరం. మా ఛానల్ ద్వారా కూడా ప్రగాఢ సానుభూతిని మేము ఏచూరి గారికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన నిలుస్తూ పాలకుల గుండెలను కలవరానికి గురిచేసి అరుణతార సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి 72 అస్తమించారు. 72 ఏళ్లు అస్తమించారు. గత కొంతకాలంగా శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న ఏచూరిని ఆగస్టు 19న ఢిల్లీ ఎయిమ్స్ లో ఎమర్జెన్సీ వార్డులో ఆయన కుటుంబ సభ్యులు చేర్పించారు. ఆ తర్వాత ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఇంటెన్సివ్ కేర్ కు మార్చారు. నిన్న గురువారం ఏచూరి ఆరోగ్య పరిస్థితి మరింత విషమించి తుది శ్వాస విడిచారు. ఆ సిపిఎం లో అత్యంత సీనియర్ నాయకుడు అయిన సీతారాం ఏచూరి మరణించడంతో ఆయన కుటుంబ సభ్యులు చాలా కన్నీరు మున్నీరుగా బాధపడడం జరుగుతుంది. కేసీఆర్ రిటైర్మెంట్, ఓటమి నుంచి ఇంకా తేరుకోని కాక రేవంత్ ను ఢీ కొట్టడానికి విముఖత, రాజకీయాలకు గుడ్ బై చెప్పే యోచన, ఆధ్యాత్మికం దిశగా అడుగులు, బీఆర్ఎస్ బాస్ గా కేటీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ గా హరీష్ కు ఛాన్స్. ఇక మరి కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తాము, మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి, ఈ ముచ్చట ఎందుకు కాక నిమ్మలంగా రామకృష్ణ అనుకుంటా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ పిల్లలు మన్మలతో ఆడుకుంటా, ఆ పొలాల పోటీ గట్ల పోటీ తిరుగుకుంటా మంచిగా సస్యశ్యామలంగా మనసు జర ప్రశాంతం చేసుకొని ఉన్నటువంటి రాజకీయాలకు రిటైర్మెంట్ చెప్పి రామకృష్ణ అనుకుంటా ఉంటే చాలు. ఆరోగ్య పరిస్థితులు కూడా బాగాలేవు, నీ ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అట్లుంటే మీకు కూడా బాగుంటుంది. అపర మేధావి, రాజకీయ చాణక్యుడు అంటూ ఇన్నాళ్ళు గొప్పలు చెప్పించుకొని ఆనందపడ్డ కేసీఆర్ రాష్ట్రంలో మారిన తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో పాలిటిక్స్ కు రిటైర్మెంట్ ప్రకటించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. మిగతా జీవితాన్ని ఆధ్యాత్మిక భావనతో గడపాలని నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. కుమారుడు కేటీఆర్ ను బీఆర్ఎస్ కు బాస్ ను చేసి హరీష్ అడ్డు రాకుండా ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించాలని చూస్తున్నట్టు సమాచారం. ఈ మేరకు గులాబీ బాస్ నుండి అతి త్వరలో అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. హరీష్ రావు ఏమో ఆయన దారిలో ఆయన రెడీగానే ఉండు, ఆయన రెడీ చేసుకుంటుండు. మీకు కూడా ఎరుకున్న ముచ్చటనే, ఆయన ఏ దారిలో పోవాలి ఏం కథ అవన్నీ చూసుకుంటున్నాడు. ఐడియా ఆఫ్ ఇండియాకు రక్షకుడు రాహుల్, మన దేశం పట్ల లోతైన అవగాహన ఉన్న నేత ఏచూరి. ఐడియా ఆఫ్ ఇండియాకు రక్షకుడు, తనకు మంచి మిత్రుడు, ఆప్తుడు. ఇకపై ఏచూరితో సుదీర్ఘ చర్చలను కోల్పోతా. సో ఇది వాస్తవం. సో ఏచూరితో ఎన్నో పార్టీలకి సత్సంబంధాలు ఉండే, మంచి మిత్రపక్షంతో మిత్రత్వంగా అందరితోని కలిసిమెలిసి కలివిడిగా ఉండేవాడు. సో ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి వామపక్షాలకు ఏచూరి దారిదీపం. రాజకీయాల్లో అందరితో కలిసిపోయే సామర్థ్యం ఉన్న వ్యక్తి, ఉత్తమ పార్లమెంటేరియన్ గా తనదైన ముద్ర వేశారు. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. సో నరేంద్ర మోడీ గారు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరిగింది. పిఎస్సి పదవి ప్రతిపక్షానికే ఇచ్చాం, బతకడానికి వచ్చినోళ్ళ ఓట్లు కావాలి, కానీ వారికి టికెట్లు ఇవ్వొద్దా? కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై CM Revanth fire. So political high drama, Arekapudi Gandhi versus Kaushik Reddy. Kaushik Reddy ఇంటి వద్ద ఆర్కేపుడి బైఠాయింపు, ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు, ఇరు వర్గాల మధ్య తోపులాట, ఉద్రిక్తత. ఆర్కేపుడి అరెస్ట్, కేసు నమోదు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఓ బ్రోకర్ గాంధీ నాపై హత్యాయత్నం చేశారు కౌశిక్. సో ఈయననేమో ఆయన బ్రోకర్ అంటాడు, నా మీద హత్యాయత్నం చేసినానేమో కౌశిక్ అంటాడు. సో కొట్లాట, తాకులాటలు, ఈ పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు, ఇదంతా వైరల్ న్యూస్లు, సోషల్ మీడియాలో ఆగమాగం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా జరుగుతుంది రాజకీయం అంటే. ఈ ప్రజలు ఎట్లా నమ్ముతారు రాజకీయం? ఏమైనా సమస్య ఉందని చెప్పి ప్రజలు నాయకుల దగ్గర పోదామంటే వాళ్ళే తనుకుంటారు, కొట్లాడుతారు, గుద్దులాడుకుంటారు. ఈ ఆయన మీద కోడిగుడ్లేస్తా, ఆయన మీద టమాటాలు ఇస్తేస్తుంటాడు, పోలీసులతో నో బాధ, వీళ్ళతో నో బాధ. ఈ సమస్యలు, ప్రజల సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి, ఏ నాయకునికి చెప్పుకోవాలి?
ఆగం ఆగం భోగమేషం. మాకేం సంబంధం? పాడిపై దాడితో కాంగ్రెస్కు ఎలాంటి సంబంధం లేదు. ఆర్కేపుడి టెక్నికల్ గా బీఆర్ఎస్ సభ్యుడే. నిబంధనల ప్రకారమే ఆయనకు PSC chairman post. ఉప ఎన్నికలంటూ వీళ్ళు ఉప ఎన్నికలు రావు, వచ్చినా మేమే గెలుస్తాం. TPCC chief Mahesh Kumar Goud. ఆడ వచ్చేది లేదు, సచ్చేది లేదు. పూత పోకడలు, ఉత్త మాటలు, ఏం మాటలు అవి? ఏమన్నా ఆలోచన ఉండి అంటున్నారా అసలు? ఏడొస్తాయి ఉప ఎన్నికలు? ఎట్లొస్తాయి? ఏడాంగి వస్తాయి? కాకనేమో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకొని రామరామ కృష్ణ అని అనుకొని చేసుకుందామని డిసైడ్ అవుతుంది, పూజలు పునస్కారాలు చేసుకుందామని. ఆ కేటీఆర్ని పార్టీ ప్రెసిడెంట్ చేద్దామని చెప్పేసి అనుకొని ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావుని చేద్దామని చెప్పేసి చర్చలు జరుగుతున్నాయి. ఎలక్షన్స్ ఏడికేలు వస్తాయి? బేకార్ మాటలు మాట్లాడితే ప్రజలు మళ్ళా బుద్ధి చెప్తారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా మీకు బుద్ధి చెప్పింది సరిపోతలేమో, ఇంకా చెప్పాలని అనుకుంటే మళ్ళీ కూడా చెప్తారు, అట్లేం లేదు ప్రజలు. ఇంకా ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కోల్పోయేటటువంటి ఛాన్స్ ఉంటుంది, ఇక చూసుకోరు మరి. డిస్కంలు వర్సెస్ డిస్పాచ్ సెంటర్, కోర్టుకు చేరిన విద్యుత్ కొనుగోలు వ్యవహారం, 261 కోట్ల విద్యుత్ బకాయిల వివాదం, బిడ్లో పాల్గొనకుండా అడ్డుకున్న నేషనల్ డిస్పాచ్ సెంటర్, హైకోర్టును ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం. సో కరెంటు గురించి ఇది ఏదైతే 261 కోట్ల విద్యుత్ బకాయిలు వివాదం ఉంది. సో ఇది ఉమ్మడిగా ఉన్నప్పటి నుంచి మరి ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, సో అది కూడా దీంట్లో అటాచ్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ అధికారులు కూర్చొని దాన్ని సమీక్ష నిర్వహించుకొని దాన్ని సాల్వ్ చేసుకోవాలి. అన్ని నెత్తి మీద కంపల చిక్కు చిక్కుల కంప అన్నట్టు అన్ని తలగబెట్టుకొని కూర్చున్నారు. తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, అంతర్జాతీయంగా కనిష్టానికి చమురు ధరలు, రష్యా నుంచి ఎక్కువ దిగుమతికి కేంద్రం యోచన. పెట్రోల్ ధరలు 2 రూపాయలు తగ్గే అవకాశం. సో 2 రూపాయలు తగ్గితే పోసుకుంటాడు, ఎట్లయినా పోసుకుంటాడు. 2 రూపాయలకి ఏం ఖుషి అయ్యేది ఏముండదు. పోసుకుంటాడు, 2 రూపాయలు పెరిగినా పోస్తాడు, 2 రూపాయలు తగ్గినా పోసుకుంటాడు. అందుకే ఈనాడు ఎలక్ట్రిక్ వెహికల్స్, సోలార్ వెహికల్స్ తీసుకొస్తే ఇంకా బాగుంటుంది. ఈనాడు పేదలపైన పెట్రోల్ భారం పడకుండా కూడా ఉంటుంది. ఉన్నటువంటి భారతదేశం ఇతర దేశాలకు పన్ను చెల్లించకుండా కూడా డబ్బులు మనం మన ఇండియా దేశానికి యూజ్ చేసుకునే విధంగా ఇతర కంట్రీస్ నుంచి ఈ దిగుమతులు చేసుకోవడం. సో ఇది ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసి ఇండస్ట్రీస్ని డెవలప్మెంట్ చేసి ఎలక్ట్రానిక్ వెహికల్స్ చేస్తే బాగుంటుంది. సొసైటీలో జర్నలిస్టులు కీలకం, వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. జర్నలిస్టుల ఆత్మీయ సమావేశంలో సీఎం రేవంత్, సీఎం తీసుకుంటున్న నిర్ణయాలు బేష్, కృతజ్ఞతలు తెలిపిన ఢిల్లీలోని తెలుగు జర్నలిస్టులు. ఖచ్చితంగా ఈనాడు మరి ఎక్కడ జర్నలిస్టులు ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ వాళ్ళు పొద్దున ఉదయం నుంచి డైలీ ప్రతి క్షణం ప్రతి నిమిషం ఉన్నటువంటి ప్రజలతోని మమేకమై ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వాలు చేసేటటువంటి పనితీరును ప్రజల దృష్టికి తీసుకొస్తూ ఈనాడు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఆ జర్నలిస్టులకి హెల్త్ బెనిఫిట్స్ అయితేనేమి, అదేవిధంగా అక్రిడేషన్ కార్డ్స్ లో భాగంగా ఖచ్చితంగా అందరినీ ఆదుకోవాలి. ఈనాడు జర్నలిస్టుల ఆరోగ్య దృష్ట్యా కూడా వాళ్ళు డైలీ ఉన్నటువంటి ఎండనక వానక తిరుగుతుంటారు, వాళ్ళకు కూడా సేఫ్టీస్ ఇస్తే బాగుంటుంది, ఉన్నటువంటి బెనిఫిట్స్ కూడా ఇస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటాను. సో ఇది ఇచ్చంతరం కార్టూన్ది. అక్రమార్కుడు మాకు అమ్ముకొని దొబ్బేశాడు సారు, మా అక్రమ నిర్మాణాలు మీరే కూల్చేసుకోండి. సో ఇది వాస్తవం. నిజంగా అక్రమార్కుడు వీళ్ళకి ఇల్లీగల్ గా కబ్జాలు చేసి అమ్మితే ఈనాడు పేదోళ్ళని ఎలగొట్టి ఆడ కూలగొట్టడం జరుగుతుంది. సో ఈ విషయం మీద హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా ముఖ్యమంత్రికి తీసుకెళ్లడం జరిగింది, ముఖ్యమంత్రి దృష్టికి. సో నిరుపేదలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని వైడనింగ్ చేసే విధంగా కాల్వలు ఉంటే, FTL zone లో కన్స్ట్రక్షన్స్ జరుగుంటే ఖచ్చితంగా వాళ్ళకి వేరే స్థానాలలో కల్పించి ఇల్లులు కూడా కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీలు ఎగ్గొట్టుడే ప్రజాపాలన, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయట్లే, ఉద్యోగులకు టీఏడిఏ పిఆర్సీ ఇవ్వట్లేదు, ప్రజలు దృష్టి మరలించేందుకే హైడ్రా డ్రామాలు, పేదల ఇళ్ల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు. సో పేదల ఇల్లు జోలికి వస్తే ఎట్లా అంటారు మరి? ఇప్పుడు వరదలు వస్తాయి, ఆ పేదలకి బడా నాయకులు దొంగలు లంగలు కబ్జా చేసి కట్టుకున్నారు. సో తొలగిస్తేనే ఈనాడు కాలువ నుంచి వాటర్ సాఫీగా పోతాయి, చెర్లలో పడతాయి, ఆ చెర్ల నుంచి ఇంకో చెరుకు గొలుసు కట్టుగా పడుతుంది. బండి సంజయ్ గారు మీకు అంతా తెలుసున్న విషయమే ఈనాడు. సో ఆ నిరుపేదల గురించి కూడా రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి నాలాల పైన కబ్జాలు చేసి, కాలువలు కబ్జాలు చేసి కట్టిన వారికి ఖచ్చితంగా వేరే దగ్గర స్థానాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి మీరు అందరూ సహకరించాలి. ఈనాడు హైడ్రా అనేది మంచి పని చేస్తుంది. సో ఉన్నటువంటి భవిష్యత్తులో సిటీలలో మరి వాగులు కబ్జాలు అయితే ఉన్నటువంటి వర్షపు నీళ్ళు ఇళ్లలోకి చేరి ఉన్నటువంటి హైదరాబాదే నీళ్ళ ఈత కొట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సహకరించాలి. కానీ పేదల ఇల్లు కూలగొడితే ఊరుకోమంటే పేదలకి ఖచ్చితంగా వేరే దగ్గర స్థానాలు కల్పించి ఇది కూలగొట్టాలని డిమాండ్ చేయండి. సో అది సరైన నిర్ణయం అని తెలుసుకోవాలి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎగ్గొట్టుటే ప్రజాపాలన అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. గురువారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో అమ్మవారిని బండి సంజయ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సికింద్రాబాద్ జనరల్ బజార్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఖచ్చితంగా బండి సంజయ్ మీరు కూడా సహకరించాలి హైడ్రాకి. ఈనాడు అది వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఫాలో అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా చెరువుల పునరుద్ధరణలో భాగంగా మీరు అందరూ సహకరించి పేదలకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరడం అది సరైన నిర్ణయం అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు శనార్తి తెలంగాణలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.